వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగనన్న చిన్నాన్న రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మంత్రివర్యులు వివేకానంద రెడ్డి గారి నిన్న జరిగిన సంఘటన ఏదైతే హత్య, ఈరోజు దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి, ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా ఎన్ని రకాలుగా అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ చెల్లి జగన్మోహన్ రెడ్డి గారు చంపేయాలనుకున్నారన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి మీద జరిగితే అది కూడా వాళ్ళ కుటుంబం మీదటే. అంటే ఈ విధమైన ఒక నీచమైన ఆలోచన ఎవరికైనా వస్తుంది అంటే అదొక చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఎప్పటికీ కూడా కుటుంబం లేదు, ప్రజలు లేదు, ఎవరినైనా వెన్నుపోటు పొడుస్తాడు, ఎవరినైనా మోసం చేస్తాడు, ఎవరినైనా హత్య చేస్తాడు. కాబట్టి ఆయనకు ఆ గుణం ఉంది, ఆ అలవాటు ఉంది. గతంలో ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి చంపేశాడు, తర్వాత ఎన్టీ రామారావుకే పూజలు చేశాడు. సో ఆయనకున్న మానసిక వ్యాధి, ఆయనకున్న ఇది అందరికీ ఉంటుందని, అందరూ అలాగే చేస్తారని ఈరోజు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, దీని మీద స్పష్టమైన విచారణ సిబిఐని కూడా కోరుతాం, దోషులు ఎవరినైనా కూడా వదిలిపెట్టేది లేదు అని చెప్పి. ఈరోజు ఆ కుటుంబం రాజారెడ్డి గారి దగ్గర నుంచి చూసుకుంటే ఇప్పుడు దాకా బలైపోయిన కుటుంబమే తప్ప ఈరోజు వెనకుండి ఈ హత్య రాజకీయాలు ఎవరు ప్రోత్సహిస్తారో ఈ రాష్ట్రంలో అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు తప్పకుండా దీన్ని రాజకీయ లబ్ధి కోసం కొంతమంది నిత్యమైన ఇది ప్రయాణం చేసే పరిస్థితి ఉంది. కానీ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఖచ్చితంగా ఎన్ని చేసుకున్నా కూడా ఆ కుటుంబానికి జరిగిన దీన్ని ఆ భగవంతుడు తొందరగా కోలుకొని జగనన్నని ఇంకా మనోధైర్యంతో ముందుకు వెళ్తాడని, ఏదైతే ఎన్నికల సమయం అప్పుడు ఇట్లాంటి ఒక సంఘటన జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు మానసికంగా కృంగిపోతారు. కాబట్టి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఏ విధంగా దెబ్బ కొట్టే పరిస్థితి లేదని చెప్పి కొందరు పన్నిన కుట్ర కూడా అయి ఉండొచ్చు. కాబట్టి అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కూడా దృఢ సంకల్పంతో ఖచ్చితంగా ముందుకు వెళ్తాడు, విజయం సాధిస్తాం. ఆయన ఏ లోకంలో ఉన్న ఆయన ఆత్మ శాంతి ఇచ్చాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తాం.